దేవునికి స్తోత్రం. అందరికీ నా హృదయపూర్వక వందనాలు. Praise the lord. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాలను ఆశీర్వదించును గాక. ఈరోజు దేవాదేవుడు నీ కోసం, నా కోసం, మనందరి కొరకు ఇస్తున్న చక్కటి వాక్య సందేశం సామెతల గ్రంథము ఇరవై ఎనిమిదవ అధ్యాయం ఐదవ వచనం. యెహోవాను ఆశ్రయించువారు సమస్తమును గ్రహించుదురు. దేవునికి సమస్తమేము కలుగును గాక. ఈ వాగ్దానము, ఈ గ్రహింపు మనందరికీ వచ్చును గాక, నెరవేర్చబడును గాక. ఆమేన్. చూడండి ప్రియ దేవుని బిడ్డలారా, మనము దేవుణ్ణి ఎప్పుడైతే ఆశ్రయిస్తామో మనము జ్ఞానం కలిగి ఉండగలుగుతాం. ఎవరికైనా జ్ఞానము కొరతగా ఉన్న ఎడల నన్ను అడుగు అని జ్ఞానము ధారాళంగా ఇస్తానని సెలవిచ్చిన దేవుడు ఈరోజు చాలా మందికి ఏది మంచో ఏది చెడో గ్రహించే జ్ఞానము లేక కీడులో పడిపోతా ఉంటారు. తద్వారా తీరని నష్టం వారు చూస్తూ ఉంటారు. ప్రియ దేవుని బిడ్డలారా, నీ ఆలోచనలు స్థిరపరిచేవాడు, నీకు చక్కటి ఆలోచన చెప్పేవాడు, మంచి ఐడియాస్ ఇచ్చేవాడు. అందుకే అంటున్నాడు, యెహోవాను ఆశ్రయించేవారు సమస్తమును గ్రహించుదురు. నువ్వు గ్రహింపలేనటువంటి విషయాలను కూడా దేవుడు గ్రహింపజేస్తాను మాటిస్తాడు. దేవుని ఆశ్రయించు, సమస్తాన్ని నువ్వు గ్రహించగలుగుతావు. ఈ రోజుల్లో ఈ గ్రహింపు లేక చాలా మంది బాధపడుతూ కొట్టుమిట్లాడుతూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని ఆశ్రయించడం అనగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయడం, దేవునితో దేవుని పిల్లలతో సహవాసం కలిగి ఉండటమే దేవుని ఆశ్రయించడం. దేవుని నువ్వు ఆశ్రయిస్తే నీకు ఈ యొక్క ఆశీర్వాదాన్ని నీ సొంతం చేస్తాడు. సమస్తమును గ్రహి ఒకటి రెండు కాదండి, సమస్తం అన్నిటినీ గ్రహించగలగా అంత గొప్ప దేవుడు అండి. కొన్ని కొన్ని రోగాలకు కొంత కొంతమంది డాక్టర్సే ఉంటారు, వాళ్ళన్నిటి గ్రహించలేరు. కారణం ఏంటంటే వాళ్ళు దాని మీద స్టడీ చేయలేదు కనుక. ఈరోజు ప్రియ దేవుని బిడ్డ, నీకు సమస్తాన్ని గ్రహించే అధికారం, ఎందుకంటే దేవుడు సమస్తాన్ని తెలుసు కనుక అన్నిటికీ ఆయన సమాధానం ఇస్తారు కనుక నీకు నాకు కూడా సమస్తాన్ని గ్రహించే ఆ యొక్క అధికారాన్ని, ఆశీర్వాదాన్ని సొంతం చేస్తా ఉన్నాడు. ప్రియ దేవుని కుమారుడా, కుమార్తె, ఈ గ్రహింపు లేకనే నువ్వు అనారోగ్య పాలైపోతున్నావు. ఈ గ్రహింపు లేకనే నీవు అందరిలో నిందింపబడుతూ అవమానించబడుతున్నావు. ఈ గ్రహింపు లేకనే నువ్వు లేమిడిలో ఉండ ఉంటా ఉన్నావు. ఈ గ్రహింపు లేకనే, ఈ గ్రహింపు ఎప్పుడైతే నీకు ఉంటుందో నీవు ఆశీర్వాదం పొందుకోగలుగుతావు, ఆ యొక్క ఆరోగ్యాన్ని పొందుకోగలుగుతావు.
ఆ నా దేవుడు స్వస్థపరుస్తాడు అనేటువంటి గ్రహింపు నీకుంటే, ఆయన యెహోవా రాఫా నా కొరకు కల్వరి శిలువలో బలియాగమై ఉన్నాడు అనే గ్రహింపు నీకుంటే దేవుడు తప్పక నీకు స్వస్థత ఇస్తాడు. గ్రహింపు లేకపోతే స్వస్థత పొందుకోలేవు. నా దేవుడు నన్ను దీవిస్తాడు, ఆశీర్వదిస్తాడు, నాకున్నటువంటి ప్రతి సమస్యను విడుదల దయచేస్తాడు అనే గ్రహింపు నీకుంటే విడుదల దయచేస్తాడు. అయ్యే ఏదో నమ్ముకున్నా నమ్ముకున్నా అని అనుకుంటే ఉండదు. ప్రేమైన దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఎక్కడ కూర్చుని మాట వింటున్నా కానీ ఈ జ్ఞానం లేదని బాధపడుతున్నావా? ఆనాడు సొలొమోను మహారాజు తిరంతటి వాడే అన్నాడు, నాకు జ్ఞానం ఈ ప్రభువా, ఈ లోక ఈ ప్రజలందరినీ ఎలా పరిపాలించాలో జ్ఞానం. ఈరోజు మనకు జ్ఞానం లేకనే ఈజీగా తప్పుల్లో, పాపాల్లో, పొరపాట్లో పడిపోతా ఉన్నాం. జ్ఞానం కలిగి ఉంటుంది, ఏది మంచి, ఏది చెడు, ఏది కీడు, ఏది లాభమో మనము గ్రహించగలుగుతాం దేవుని కృప ద్వారా. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు దేవుని ఆశ్రయిస్తున్నావా, మనుషులు ఆశ్రయిస్తున్నావా? మనుషులు ఆశ్రయిస్తే కొన్నే మనం తెలుసుకోగలుగుతాం. దేవుని ఆశ్రయిస్తే సమస్తము తెలుసుకోగలుగుతాం. సమస్తం ఒకటి రెండు పులి పులి స్టాప్ అంటదండి. ఎన్ని అంటే అన్నింటిని దేవుడు గ్రహించేంత అధికారాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు, నాకు ఇవ్వబోతున్నాడు. కనుక ఈ వాగ్దానం నమ్ము. నీకు ప్రజెంట్ నువ్వు ఒకవేళ లేమిడితో ఆర్థిక ఇబ్బందులు బాధపడితే బాధపడుతూ ఉన్నట్లయితే దేవుడు నీకు గ్రహింపిస్తాడు. దేవుని ఆశ్రయించు, గ్రహింపిస్తాడు. దాన్ని ఎలా తీర్చుకోలేదని జ్ఞానం ఇస్తాడు. నలుగురిలో వెళ్ళినప్పుడు ఎట్లా మాట్లాడదాం కాక నవ్వుల పాలై పరిస్థితి ఏర్పడుతున్నట్టే దేవుడు అంటున్నాడు, నా వైపు తిరుగు, నన్ను ఆశ్రయించు, నేను నీకు ఏ విధంగా నడుచుకోదగిన జ్ఞానాన్ని ఇస్తాను. ఇంత గొప్ప మాటలు దేవుడు నీకు నాకు ఈ యొక్క దినమందు తెలియపరుస్తున్నాడు. ఎందుకు కదా భయపడదాం? భయపడకూడదు, ధైర్యంతో ముందుకు సాగుదాం. దేవుడు మాకు తోడుగా ఉండడానికి గొప్ప విశ్వాసంతో గొప్ప మేలు ఆశీర్వాదాలను దేవుని దగ్గర పొందుకునే విధంగా మనం అందరం ఉందుము గాక. ఆమేన్. మరి ఈ మాటలు నమ్మినట్లయితే నాతో పాటు కళ్ళు మూసుకొని ప్రార్థన లేక ప్రార్థన చేసుకుందాం. మహాగణుడా వందనాలు, స్తోత్రం చేయడం సహాయం చేయండి. నిన్ను ఆశ్రయించి ఆయా సమస్తాన్ని గ్రహించేటువంటి గొప్ప ఆశీర్వాదం పొందుకుందాం కాక. నేను ఆశ్రయించిన నరుడు ధన్యుడనో ప్రభా. మేము మా కష్టాలు, నష్టాలు, సమస్యలు, బాధలు, ఇరుకులు, ఇబ్బందులు, ఒంటరితనంతో పోరాటాల్లో, ఆయా అప్పుల్లో మాకు సహాయం తెచ్చేయండి. మేము మిమ్మల్ని ఆశ్రయించినప్పుడు మాకు ఏది ఏంటో తెలుసుకునే జ్ఞానము కృప దయచేయమని యేసు శ్రేష్టమైన నామములో కృతజ్ఞతలతో అడిగి వేడుకొని పొందుకొంచున్నాం మా ప్రియ పరలోకమున్న తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.